Hi viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా చూసుకుంటే hydra commissioner అయినటువంటి రంగనాథ్ ఎక్కడెక్కడైతే అక్రమంగా బిల్డింగ్స్ నిర్మాణం జరిగిందో, లేకపోతే ఎవరైనా ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేశారు. అయితే two thousand twenty four July తర్వాత నుంచి ఈ hydra అన్నది స్టార్ట్ అయింది కాబట్టి అంతకు ముందున్న బిల్డింగ్స్ కానీ అక్రమంగా వెలిసిన ఏమైనా వెంచర్స్ కానీ అవన్నీ ఏమీ కూల్చటం లేదు అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా చెప్పుకొచ్చడం జరిగింది. అయితే రెండు రోజుల క్రితం ఇక్కడ కూకట్పల్లిలో ఉన్నటువంటి కాముని చెరువు కానివ్వండి, లేకపోతే మైసమ్మ చెరువు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్లేసెస్కి రంగనాథ్ కూడా రావడం జరిగింది. ఆయనతో పాటు కొంతమంది అధికారులు కూడా వచ్చారు. ప్రస్తుతం మనం ఉన్నాము కాముని చెరువు దగ్గర. అయితే ఈ గతంలో కనుక చూసుకున్నట్లయితే దీని విస్తీర్ణత చాలా ఎక్కువగా ఉండేది. రాను రాను ఇక్కడ ఉన్న వెంచర్స్ ఎక్కువగా రావడం, ఎక్కువగా అక్రమంగా గురి చేసిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. అయితే నాలాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఎప్పటి కాలం నుంచో ఇక్కడ నాలాలు అలా మురికిగా పడి ఉన్నాయి. అందులో నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ కూడా ఈ చెరువులోకి మొత్తానికి వచ్చేసిందనే చెప్పొచ్చు. అయితే డ్రింకింగ్ వాటర్ సైతం ఇక్కడ అంతా మురికిగా చేరిపోవడంతో చెత్త కూడా ఎక్కడికక్కడ పేరుకుపోయిందనే చెప్పొచ్చు. అయితే రంగనాథ్ కమిషనర్ అయినటువంటి వీళ్ళు కూడా అధికారులతో కలిసి అందరూ కలిసి ఒక టూ డేస్ ముందే ఇక్కడున్న ఈ చెరువు ప్రాంతం దగ్గరికి రావడం జరిగింది. అండ్ అక్కడి నుంచి కూడా అధికారులకు దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. ఎంత వెంచర్స్ అయితే అంటే అక్రమంగా రాగలిగాయో, అవి అసలు ఎన్ని ఎకరాస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకొని ఎవరైనా ఇప్పటికీ కూడా అంటే ఈ లేటెస్ట్గా ఈ రీసెంట్ టైమ్స్లో ఎవరైనా బిల్డింగ్స్ కనుక కట్టుంటే, ఇది మాత్రమే కాకుండా ఎవరన్నా చెరువులు కబ్జా చేసినా, లేకపోతే కుంటలు కబ్జా చేసినా, నాలాలు అక్రమంగా కట్టినా ఇవన్నీ కూడా ఉంటే చూసేసి తీసేయాలి అని చెప్పేసి తక్షణమే వాళ్ళందరికీ కూడా అధికారులకి చెప్పడం జరిగింది. అయితే చెరువులను చెరపట్టి ప్రభుత్వ భూముల్ని కొల్లగట్టిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గత కొద్ది నెలలుగా హైదరాబాద్లో కొరడ జల్లిపిస్తుందనే చెప్పచ్చు. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇక్కడ చెరువు చుట్టూ పక్క ప్రాంతాల్లో నిర్మాణ వ్యర్థాలు డంప్ చేయకూడదు అంటూ కూడా హెచ్చరించారు. ఇవి మాత్రమే కాకుండా ఈ సందర్భంగా two thousand twenty four July నాటికే ఇక్కడ ఉన్న నివాసాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడో కట్టిన బిల్డింగ్స్ కాబట్టి అవి వదిలేసి నూతనంగా నిర్మాణించే బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చేయాలి అని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న నివసితులు ఎవరైతే ఉన్నారో మూసాపేట్ కానీ కైత్లాపూర్ పరిధిలో ఈ కాముని చెరువుని నిర్మాణ వ్యవసాయంలో ఇక్కడ ఎవరన్నా ఉన్నట్లయితే చెరువుకులో అనుసంధానంగా ఉండే కాలువలు కబ్జాకు కూడా గురైనట్లు ఇదివరకే మనకు తెలిసింది. అయితే మట్టి పోసి ఇక్కడే వదిలేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవి కూడా అసలు ఎప్పటికీ రాకూడదు. ఈ మట్టి కానీ, దుమ్ము కానీ, ధూళి కానీ, చెత్త కానీ ఎక్కడికక్కడ పేరుకుపోయి ఉంది కాబట్టి ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి అని చెప్పి అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అండ్ ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ అంటే కాముని చెరువు నుంచి మైసమ్మ చెరువు కనుక మనం చూసుకున్నట్లయితే కూకట్పల్లి మండలం కిందికి వస్తుంది ఇది. అయితే రెవెన్యూ రికార్డుల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ సెవెన్ అంటే రెండు వందల ఇరవై ఏడు ఎకరాలుగా చెప్పుకోదగ్గ ఈ చెరువు ఇప్పుడు కేవలం ఎనభై మూడు ఎకరాల వరకే చేరుకుంది. అంటే ఎయిటీ త్రీ ఎకరాస్ అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ కూకట్పల్లి గ్రామ పరిధిలో ప్రభుత్వ సర్వే నంబర్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఎయిట్ నైంటీ త్రీ సర్వేలో ఎయిటీ ఫోర్ పాయింట్ టూ అంటే ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎకరాల సికం భూమి ఉండగా ఎఫ్టీఎల్ పరిధిలో మిగిలిన పట్టా భూములు కూడా కనిపిస్తున్నాయి. అందులో nine nought six, nine nought seven, nine nought five, nine nought three, nine nought two, nine nought one, nine nought four, nine hundred, eight ninety nine, eight ninety eight, eight ninety six, eight ninety two A, eight ninety two A, eight ninety four, eight ninety five. ఇలా మూసాపేట్ గ్రామ పరిధిలో కనుక మనం చూసుకున్నట్లయితే seventy one, seventy two, seventy, sixty three, sixty four, sixty five, sixty six, fifty nine, fifty eight, fifty seven, fifty six, fifty, forty nine, forty eight, forty seven, forty six A B. ఇలా సిడీలు కనుక చూసుకున్నట్లయితే మనం forty five, forty four, forty three, forty two, forty, forty one, ninety two, ninety three, ninety four, ninety five, ninety six, ninety seven, ninety eight, one nought four, one nought five, one nought seven, one nought eight, one nought three. Allapur పరిధిలో చూసుకున్నట్లయితే యాభై, యాభై ఒకటి, యాభై రెండు సర్వే నంబర్లలో ఎఫ్టీఎల్ పరిధిలోకి ఉన్నాయని చెప్పి తెలిసింది. అలాగే survey number forty nine, fifty, fifty one, fifty two, fifty four, fifty six, fifty seven, sixty four, sixty six, sixty nine, seventy three, seventy four, ninety nine, one nought two, one nought three, one nought four, eight ninety two buffer zone పరిధిలోకి వస్తాయని చెప్పారు. అయితే ఇందులో ఎఫ్టీఎల్లో నూట ఎనభై రెండు పాయింట్ ఒకటి సున్నా అంటే one eighty two point one zero ఎకరాల వరకు బఫర్ జోన్లో forty five point one two ఎకరాలు ఉన్నట్లు కూడా రికార్డులో నమోదైంది. అలాగే నాల కన్వర్జేషన్స్ లేకుండానే అడ్డదారులు అనుమతి పొందిన వారు కూడా చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది. అది టూ థౌజండ్ త్రీ జీహెచ్ఎంసీ నుంచి అనుమతులు తీసుకొని పదకొండు బ్లాక్లుగా ఇరవై తొమ్మిది అంతస్తులతో ఒక బిల్డింగ్ అయితే ప్రారంభించింది. అనుమతులు పొందిన సర్వే నంబర్లు కనుక చూసుకున్నట్లయితే యాభై, యాభై ఒకటి, యాభై రెండు, డెబ్బై, అరవై ఆరు, యాభై ఏడు, యాభై ఆరు, యాభై, నలభై తొమ్మిది అని చెప్పొచ్చు. ఇందులో పది పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాల వరకు భూమి ఎఫ్టీఎల్ పరిధిలోకి రాగా, అలాగే survey number forty nine, fifty two, fifty four, fifty six, fifty seven, fifty nine, ninety నైన్లో సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ వన్ పదహారు పాయింట్ ఐదు ఒక విస్తీర్ణత కలిగిన స్థలం ఏదైతే ఉందో అదంతా కూడా బఫర్ జోన్లోకి వచ్చింది. సో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ రెండు కలిపి ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎకరాలు కూడా ఉంది. ఈ స్థలంలో రెండు పాయింట్ మూడు సున్నా ఎకరాలు బఫర్ జోన్ వదిలామని కూడా అప్పట్లో నిర్మాణ సంస్థ చెప్పింది. అయితే మిగిలిన సంస్థలో కూడా బఫర్ జోన్ ఉందని స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోపణలు చేయడంతో ఇది ఎంతవరకు నిజమన్న క్రమంలో అధికారులు కూడా సర్వే చేయడం జరిగింది. అయితే ఈ అనుమతులు పొందిన స్థలానికి చెందిన సర్వే నంబర్లు ఇప్పటికీ వ్యవసాయ భూమిగానే ధరణి పోర్టల్లో కనిపిస్తుందని, నాల కన్వర్షన్ చేయకుండా ఆ నిర్మాణ సంస్థ అద్దెదారులు అనుమతులు తీసుకొచ్చిందని కూడా స్థానికులు చెప్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా కూకట్పల్లి మండలంలో గొలుసుకట్టు చెరువులుగా ములకత్వ చెరువు, కాముని చెరువు, మైసమ్మ చెరువులు అని చెప్పేసి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. అయితే వీటి విస్తీర్ణత కనుక చూసుకున్నట్లయితే వరద నీరు కూడా చేరుకోవడంతో మొత్తం మీదుగా పదిహేడు మీటర్ల వెడల్పుతో రెండు పాయింట్ ఎనిమిది మీటర్ల లోతులో కృత్రిమంగా వరద నీటి కూడా నిర్వహి అంటే వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వర్షాలు పడ్డా వరద నీరంతా కూడా చేరుకోవడం వల్ల ఇక్కడ స్థానికంగా నివసించే వాళ్ళకి కూడా ఆ వాటర్ అంతా కూడా బయటికి రావడం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న వాటర్స్ కూడా బయటికి వచ్చేయడం వల్ల మురికి నీరు చేరుకొని ఆ దుర్వాసన కూడా ఇక్కడ అందరికీ చేరుకోవడం, తద్వారా వీళ్ళందరూ కూడా ఇక్కడ అనారోగ్య సమస్యలకు కూడా గురవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఇప్పటి వరకు కృత్రిమంగా నాలాలు చూసుకున్నా, ఇక్కడ ఉన్న చెత్తలు చూసుకున్నా అవన్నీ పేర్కోవడం వల్ల ఎప్పటికప్పుడు ఎలాంటిది అంటే ఇక్కడ ఎటువంటి దుర్వాసన రాకుండా, ఎటువంటి చెత్త పేర్కోకుండా ఉండడం కోసం ఇక్కడున్న స్థానికులు కూడా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళకి కానీ క్లీన్ చేయమని చెప్తానే ఉన్నారు. ఇన్ కేస్ కొన్ని ఏరియాస్లో వాలంటీర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ చెత్తను వాళ్ళు పేర్కొని అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా ఇంకా మిగతా వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం విజువల్స్లో కూడా చూసుకుంటున్నాం, బర్రెలు అటువంటి కూడా ఈ వాటర్లో అలా తాగడం కానివ్వండి, ఆ వాటర్లోకి వెళ్ళడం కానివ్వండి చూస్తున్నాం. సో స్థానికంగా ఉండే ఎవరు కూడా ఈ చెరువు దగ్గరికి రావడానికి కానీ కూడా సాహించడం లేదు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు తాగునీరు కోసం ఉపయోగించే ఇంత విస్తీర్ణత గల ఉన్నటువంటి ఈ ఎకరాస్ భూమి ఏదైతే ఉందో ఇప్పుడు అన్నీ కూడా అవి అడ్డంకులుగా మారిపోయాయి. ఎందుకంటే అక్రమానికి గురైన బిల్డింగ్స్ కానివ్వండి, లేకపోతే ఎక్కడికక్కడ చెత్త పేర్కోవడం కానివ్వండి, లేకపోతే వరద నీరు చేరుకోవడం చేరుకోవడం వల్ల ఆ మురికి వాసన కానివ్వండి, ఇవన్నీ తీసుకోలేక కూడా ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు కూడా అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు అని చెప్పి స్థానికులు కూడా చెప్తున్నారు. అండ్ రెండు రోజుల క్రితం రంగనాథ్ గారు కూడా ఇక్కడికి వచ్చి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎంతవరకు ఇది అడ్డంగా ఉన్నటువంటి అంటే ఇది వరకు two thousand twenty four July నుంచి కనుక మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే ఈ two thousand twenty five January first కూడా రాబోతుంది కాబట్టి ఆ తర్వాత నిర్మించే బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేయాలని చెప్పేసి అంది. దీంతో ఇటు సామాన్యులకు ఊరట కలిగిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వరకు సామాన్యులు ఎన్నేళ్ల క్రితమైనా కట్టినటువంటి బిల్డింగ్స్ కానివ్వండి, అది గనక ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ అయి ఉంటే అవి కూడా కూల్చేయాలి అని చెప్పింది. కానీ ఇప్పుడు మాత్రం సామాన్యులకు కాస్త ఊరటనిస్తూ వెంచర్స్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో అది కూడా సర్వే నెంబర్స్కి ఎథికల్గా అంటే ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసే బిల్డింగ్స్ కానివ్వండి, లేకపోతే ఇన్ కేస్ అన్ని అన్ని అధికారాలు ఇచ్చినప్పటికీ కూడా ఇన్ కేసు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిని ఒప్పుకొని రిజిస్టర్ ఫార్మేషన్స్ అదంతా కూడా క్లియర్గా ఉన్నప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు కూడా అక్కడ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆఫీస్ అధికారులకు, అది కూడా hydra కి సంబంధించిన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళని కూడా పంపించి ఆ ప్లేస్ని పరిశీలించి నిజంగా అది బఫర్ జోన్ కింద ఉందా, ఎఫ్టీఎల్ జోన్లో ఉందా, ఇవి రెండు లేని చోటు ఉందా, లేకపోతే ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారా లేదా తదితర అంశాలన్నింటినీ కూడా గమనించిన తర్వాతే అన్నిటికీ పర్మిషన్స్ ఇవ్వాలి అని చెప్పి చెప్పింది. సో స్థానికులు కూడా ఇంకా సామాన్యులకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కాస్త ఊరటనిస్తుందని చెప్పొచ్చు. కాకపోతే ఇన్వెస్టర్స్ కొత్తగా ఎవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నారో, కన్స్ట్రక్షన్ సైట్స్లో ఉంటారో వాళ్ళు మాత్రం అది ఏ జోన్లోకి వస్తుంది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. సో ఇక్కడ ఉన్న స్థానికులతో పాటు మరి కొంతమందితో కూడా మనతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కాకపోతే లైక్ రెండు రోజుల క్రితమే కమిషనర్ వచ్చారు కాబట్టి ఇక్కడ సామాన్యులకైతే ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం లేదు, రాదు కూడా. సో ఓన్లీ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, నూతనంగా ఎవరైతే బిల్డింగ్స్ నిర్మాణిస్తారో వాళ్ళపైన మాత్రమే కట్టడి దిట్టమైన కట్ట అంటే ఎవరైతే ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేస్తారో వాళ్ళపైన మాత్రం మాత్రం కేసెస్ తీసుకుంటాము. ఇన్ కేస్ ఫ్యూచర్లో కూడా ఎవరైనా అటువంటి అటువంటి పనులు చేస్తున్నారు అని చెప్పి స్థానికులు తెలిస్తే వాళ్ళకి తగినంత సపోర్ట్ చేయాలి అని చెప్పి రంగనాథ్ కమిషనర్ కోరడం జరిగింది. అలాగే స్థానికులు కూడా ఇటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మా వరకు వస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులకు వెళ్ళి కేసు ఫైల్ చేస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Kukatpally, కాముని చెరువు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.